శ్రీ తాళ్ళూరి శివరామకృష్ణారావు జీవిత రేఖా చిత్రణ. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం, హైదరాబాద్ వారు విజ్ఞాన సర్వస్వం సంపుటం 8లో నాటక విజ్ఞాన సర్వస్వం ప్రచురించిన గ్రంథం నుంచి ఈ వ్యాసం స్వీకరించాను. ఇది గండవరం సుబ్బిరామిరెడ్డి రచించారు. ఈ గ్రంథంలో కొన్ని వ్యాసాలు నేను కూడా వ్రాసే అవకాశం ఇచ్చారు. శ్రీ శివరామకృష్ణ గారు నేను వ్రాసిన గ్రంథం బాలనట శిక్షణకు నానాటి నాటిక కథలు పుస్తకంలో కోతి విద్యలు కూటుకొరకే మూకాభినయ నాటికకు ముందు మాటలు వ్రాశారు. ఆయన retired production engineer, South Central Railway, theatre expert, director, adjudicator. Shri Talluri Sivaramakrishna Rao జీవిత రేఖా చిత్రణ. దర్శకుడు, రచయిత. 1929లో కృష్ణా జిల్లా కొత్తగుంటపాలెంలో జన్మించాడు. దక్షిణ మధ్య రైల్వేలో మెకానికల్ ఇంజనీర్గా పనిచేసి 1986లో పదవీ విరమణ చేశాడు. 1954 నుంచి నాటకరంగ అధ్యయనం ప్రారంభించాడు. అదే సంవత్సరం బంగారు సంకెళ్ళు నాటికను ప్రదర్శించి సంగీత నాటక అకాడమీ నుండి ఉత్తమ దర్శకుడుగా గౌరవ సత్కారాలు అందుకున్నాడు. నాటక దర్శకుడుగా, స్టేజ్ డిజైనర్గా, లైటింగ్ డిజైనర్గా, రచయితగా ఖ్యాతి గడించాడు. అనేక నాటక పరిషత్తుల పోటీలలో న్యాయ నిర్ణేతగా వ్యవహరించాడు. అఖిల భారత బహుభాషా నాటక పోటీలకు కూడా న్యాయ నిర్ణేతగా వ్యవహరించి ప్రశంసలు అందుకున్నాడు.
ఉస్మానియా, కేంద్రీయ తెలుగు విశ్వవిద్యాలయాల్లోని రంగస్థల కళల శాఖ విద్యార్థులకు సాంకేతిక శిక్షణ ఇస్తూ తన అనుభవాన్ని పంచుతున్నాడు. నాటక రంగానికి సంబంధించిన ఎన్నో వ్యాసాలు రాశాడు. ఈయన రచించిన మార్తోభవ నాటకం ఉత్తమ రచనకు, ఉత్తమ దర్శకత్వానికి, ఉత్తమ ప్రదర్శనకు బహుమతులు అందుకుంది. పాశ్చాత్య నాటకరంగ రీతుల పట్ల అవగాహన గల కళావిజ్ఞుడు. థియేటర్ స్టైల్స్ గురించి సాధికారంగా వివరించగల మేధావి. హైదరాబాదు యువ కళావాహిని నాటక రత్న అవార్డుతోనూ, శ్రీ కళానికేతన్ జూలూరి వీరేశలింగం కల్చరల్ అవార్డుతోనూ ఈయనను ఘనంగా సన్మానించాయి. తాళ్ళూరి 2007 ఫిబ్రవరి 13న హైదరాబాదులో దివంగతులయ్యారు. నమస్తే. కొత్తపల్లి బంగారరాజు.